కూడా సహకరించిన మన అభివృద్ధి కమిటీ వాళ్ళకు చాలా చాలా ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇది అంచెలంచెలుగా మంచి పుణ్యక్షేత్రంగా నది ఒడ్డున శ్రావణ మాసం మనకు స్నానాలు కావచ్చు, కార్తీక మాసం స్నానాలకు అయిండొచ్చు, చాలా పవిత్రంగా పక్కకే నీళ్లు ఆ తల్లి. కాబట్టి ఇలాంటి క్షేత్రంలో మనం ఎంతసేపు ఉన్నా అంత పుణ్యం లభిస్తుంది వాస్తవంగా. కాబట్టి ఇలాంటి పవిత్రమైన క్షేత్రంలో భగవంతుని నామస్మరణ చేయడం చాలా ఉత్తమమైంది. కాబట్టి ఇది ఆనందంగా, తృప్తిగా ఈశ్వరుడి కృపా కటాక్షంతో అంచెలంచెలుగా ముందుకు ఎదగాలని భగవంతుని ఆశిస్తున్నాను. హరి ఓం తత్, హరి ఓం తత్.
జై శ్రీ మాత్రే నమః. ఈ క్షేత్రము మిత్రులు చెప్పినట్లుగా ఇంకా భవిష్యత్తులో విరాజిల్లుతుందనేసి నా విశ్వాసంతో మేము ఉపాసకులు, చండీ ఉపాసకులు ఉన్న మేము ఇక్కడ నవరాత్రులు ఉత్సవాలు చేయడానికి మేము సంకల్పించుకొని ఇక్కడ వచ్చినాము. మా సంకల్పం ఏంటంటే ఈ క్షేత్రము చాలా అభివృద్ధి చెందాలనే సంకల్పమే దీనిలో మా సంకల్పం అదొకటే. దాని ప్రకారంగా మేము ఇక్కడ జపతపాలు, హోమాలు చేస్తున్నాము. ఇక్కడ కాకపోతే ఏంటంటే ఆంజనేయ స్వామి ఉన్నాడు, శివాలయం ఉంది. ఇంకా ఇక్కడ కంపల్సరీగా నవగ్రహ ప్రతిష్ఠ జరగాల. తర్వాత ఇది విరాజిల్లాలంటే ప్రతిసారి ఇలానే దుర్గా నవరాత్రి ఉత్సవాలు, శరన్నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలా. అట్లాంటి అలాగే అయ్యగారి గుడి ఉంది, అలాగే అమ్మగారిది కూడా ఒక గుడి కడితే ఇది చాలా ప్రశస్తమవుతుంది. అదే గుడి లోపలనే మనము నవరాత్రి ఉత్సవాలు చేసుకోవచ్చు అనే మా ఆలోచన, సంకల్పము. ఇది అయితీరుతుంది అనేసి మాకు మా గురువు గారి ఆశీస్సులతోని మేము మా మనసులో ఉన్నటువంటి మాటను తెలియజేస్తున్నాము. జై భవాని.
జై. ఈ క్షేత్రము వన్నెల్ k గంగొడ్డుకుంది. ఇది ఆంజనేయ స్వామి క్షేత్రము. సుమారు 600 సంవత్సరాల క్రితము ఆంజనేయ స్వామిని ఇక్కడ మగిడి గ్రామ శివారులో ప్రతిష్ఠించడం జరిగింది. కాలక్రమేణా పోచంపాడు కట్టడం వల్ల ఆ బ్యాక్ వాటర్లో ముంపున గురి కావడం వల్ల కొన్ని సంవత్సరాలు నీటిలో ఉండి, మరి నీళ్ళు పోయిన తర్వాత బయటకు వచ్చినప్పుడు పూజలు చేస్తుర్రు. స్వామి ప్రాశస్త్యం ఏంటంటే నిశిరాత్రి పూజలు ఎవరైతే 21 రోజు, రోజు 21 ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళకు కోరిన కోరిక స్వామి తీరుస్తుండే. కాబట్టి నిశిరాత్రిలో పూజలు చేసే స్వామి ఇక్కడ మళ్ళీ ఈ వన్నెల్ k గ్రామస్తులు మళ్ళీ దాన్ని పునరుద్ధరించి అదే ప్లేస్లో మళ్ళీ గుడి కట్టి ప్రతిష్ఠించడం జరిగింది. ఈ గుడిని ఈ వన్నెల్ k Siddapur గ్రామస్తులు దీన్ని భర్తీ పోసి డెవలప్ చేయడం జరిగింది. అట్లనే సిద్ధాపూర్ గ్రామ వాస్తవ్యుడైన దత్తాద్రిగౌడ్ గారు ఆ గుడి హనుమాన్ల గుడి కట్టించడం జరిగింది. దాని తరువాత వద్ద నడిపి నాగన్న గారు శివాలయము కట్టించి దీన్ని ఆలనా పాలన చూస్తున్నాడు. ఒక సందర్భంలో నేను నా గ్రామం మగిడే. అయితే నేను ఈ సందర్శనకు వచ్చినప్పుడు ఈ పరిసరాలను గమనించి ఇది చాలా ఆనందం కలిగింది. మా మిత్రుడు ప్రభాకరాచారి గారు, నేను, జిందం నరారి గారు ముగ్గురం రావడం జరిగింది. దీనికి పరవశమై మేము 30 సంవత్సరాల నుంచి చండీ ఉపాసన చేస్తున్నాం. అయితే ఇక్కడ మేము ఈ సంవత్సరం చండీ ఉపాసన చేయాలని నిర్ణయించి ఇక్కడ 9 రోజుల నుంచి ఈ రోజుకు 8వ రోజు చండీ ఉపాసనలో ఉన్నాం. రోజు ఒక స్వామీజీ వచ్చి ఇక్కడ ఉపాసకులని ఆశీర్వదించడం జరిగింది. దాంట్లో భాగంగానే మంగిరాములు మహారాజు గారు నందిపేట నుంచి వచ్చేసి ఇక్కడ భక్తులందరినీ ఉద్దేశించి ఆశీర్వదించడం జరిగింది. ఎవరికైనా కష్టాలు వస్తే మీరు ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించి, ఆంజనేయుని దర్శించి 21 రోజులు 21 ప్రదక్షిణ చేసినట్టయితే మీ కోరికలు నెరవేరుతాయి. ఇది సత్యం, ఇది నిజం.